ఆంధ్రజ్యోతికి ఈనాడికి లీక్ చేస్తుండేవాడు.
హ్మ్.
బ్రేకింగ్లు, వార్తలు ఫుల్ ప్లెడ్జ్డ్గా వచ్చాయి అప్పుడు.
హ్మ్.
యాక్చువల్గా సిబిఐ బయటికి ఏది ఎక్స్పోజ్ చేయకూడదు, మొత్తం కోర్టులోనే చూపించుకోవాలి.
హ్మ్. హ్మ్.
ప్రతిరోజు హాఫ్ పేజీ కథనాలు వచ్చినాయంటే ఈయన ఇచ్చిన ఫీడ్బ్యాక్ అది వాళ్ళకి తెలుసు జగన్కి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అతన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి అన్నప్పుడు ఇతను కనిపెట్టిన ఫార్ములా ఏంటి, జేడి లక్ష్మీనారాయణ ఫోన్ ట్యాపింగ్ చేయించి ముంబైలో ఉన్నటువంటి ఒక పోలీస్ అధికారి చేత అక్కడ అసాంఘిక శక్తులు టెర్రరిస్టులతో లింక్స్ ఉన్న వాళ్ళ నెంబర్లో ఇతన్ని పెట్టించి దాని ద్వారా ఇతని డేటా అంతా సేకరించి రాధాకృష్ణకి ఎన్ని కాల్స్ చేశాడు, ఎవరో ఒక అమ్మాయితో ఎట్లా మాట్లాడాడు, ఇది హైలైట్ చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
తద్వారా ఆయన్ని భయపెట్టేశారు. అప్పటిదాకా మీరు విపరీతమైన కథనాలు వచ్చాయి, అప్పటి నుంచి ఆయన డౌన్ ప్లే చేయడం బిగిన్ చేశాడు.
హ్మ్. అవును. హ్మ్.
చివరికి ఆయన పోలీస్ కంప్లైంట్ కూడా పెట్టాడు, పెట్టి తర్వాత తీసేశారు అనుకోండి.
హ్మ్. హ్మ్.
అంటే అంత స్థాయిలో నేను చేసి పెట్టాను జగన్కి, కాబట్టి jagan నా విధేయతని చూసి నాకు ఇవ్వాలి కదా అంటాడు ఈయన.
హ్మ్. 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 అవును.
ఇట్లాంటి పనులు చేసి పెట్టేటటువంటి మనుషుల్ని తెచ్చి నెత్తిని కూర్చోబెట్టుకోకూడదని jagan తత్వం.
హుహు. హ్మ్.
jagan యాటిట్యూడ్ ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎవరిని ఎక్కడ ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచుతాడు.
హ్మ్.
రెండవది, ఒకసారి jagan ద్వేషిస్తే మళ్ళీ దగ్గరికి రానీడు.
హ్మ్. మళ్ళీ దగ్గరికి తీసుకో. అవును.
ఇప్పుడు అంత చేశాడని జగన్మోహన్ రెడ్డి అతనికి సీట్ ఇస్తానంటే కాలు మీద కాలేసి కూర్చున్నాడు కాబట్టి బయటికి దోసే అనేసి వెళ్ళిపోయి బీజేపీలో.
హ్మ్. హ్మ్. హ్మ్.